గారు ఏటి బట్టలన్నీ ఏటి సర్దుతున్నారు అలా?
బట్టల ఇదిగో ఈ బట్టలన్నీ మా మనవలకి తీశాను అమెరికా వాళ్ళకి కొరియర్ కడతాను, సర్దుకుంటున్నాను అందుకోసం అన్నీ
అన్నీ పొట్లంగాలేనా?
అన్నీ పొట్లంగాలు గౌన్లు అన్నీ తీశాను, నీకు చూపిస్తాను చూడు. ఇగో ఇదొక లంగా జాకెట్ మనవరాలకి, పెద్దదానికి జాకెట్. ఇదొక లంగా జాకెట్. ఇది ఇదొక లంగా జాకెట్. లంగా జాకెట్లు అన్ని క్లాత్లు తీసి కుట్టించాను.
అన్నీ కుట్టించారండి? బాగున్నాయి.
అక్కడ లంగా జాకెట్లు ఎక్కువ వేసుకుంటారు ఏ ఫంక్షన్ అయినా. ఇది దీనికి కోటు మీదనే. ఇది గాగ్రా, ఇది రెడీమేడ్. ఇది పైన జాకెట్, ఇది చున్నీ, ఇది ఒక ఫ్రాక్, ఇది ఒక ఫ్రాక్. ఇది పైన కోటు, ఇది లగ్గిన, ఇది ఒక గౌను, కోట్ వస్తుంది, దీనికి లగ్గిన. ఇది ఒక మోడల్
చుడీదార్లా ఉంది.
చూడిదారు ప్యాంటు, ఇది చున్నీ. ఇది ఒకటి షరారా మోడల్, ఇది కిందకి, ఇది పైకి చున్నీ. ఇంకా స్కర్ట్లు, స్కర్ట్ల మీదకి టాపులు, ఇంక ఇవేవో ఫ్యాషన్ బట్టలు ఒక చిన్న పాప పంపించింది.
గోవా బట్టలు
ఇదిగో
తెలిసిపోతాయి. గోవా బట్టలు బట్టలన్నీ చాలా బాగున్నాయండి.
బాగున్నాయా?
కలర్స్ బాగున్నాయి, మంచిగా ఎంచారు. చిన్న పాపవా?
మా బుడ్డిదానివి ఇవన్నీ ఏటో మోడల్స్ ఇవన్నీ. ఇవి మా బుడ్డిదాని లంగా జాకెట్. ఈ చీరలు తీసి ఇద్దరికి సేమ్ కుట్టించాను అనమాట.
బాగున్నాయి.
కోటు చిన్నది, ఇవి డైలీ వేర్ అన్నమాట. ఇదొక గౌను, ఇదొక గౌను, ఇదొక గౌను.
అన్నీ ఖుషీకి అనమాట అవి.
ఇవన్నీ మా ఖుషి పాపకి.
ఇద్దరివి బాగున్నాయి చాలా
దానికి అన్నీ మెత్తటివే హాయిగా వేసుకుంటుందని పార్టీ వేర్ ఎక్కువ తీయలేదు. ఇది కోటు, గౌను, ఇంకా దానికి చిన్న లగ్గిన. ఇది కొంచెం పార్టీ వేరు.
బాగుంది. బుట్టగా ఉన్నలాగా
ఇది ఇంతేనండి. ఇంకా కుట్లు అవ్వలేదు కొన్ని. ఇవి క్లాత్లు తీశాను, లాంగ్ ఫ్రాక్లు కుట్టిద్దాం పిల్లలిద్దరికి, కానీ కుట్టు పని అవ్వలేదు. తర్వాత కుట్టించి పంపిస్తానండి. ఇక్కడికి ఇవి అయితే ఇవన్నీ పంపించేస్తానండి. ఇంతేనండి మా మానవుల బట్టలు. నచ్చితే ఇదిగోండి, ఇది ఒక లంగా జాకెట్ పెద్దదానికి. ఇది రెడీమేడ్ తీసాను, లంగా జాకెట్ రెడీమేడ్ తీసాను. ఇది ఒక డ్రెస్, చుడీదార్, చున్నీ, కింద ప్యాంట్.
ఇవన్నీ సింపుల్ కుర్తాలు లాంటివి. మా మనవరాలు డ్యాన్స్ క్లాసులకి వెళ్తుందండి, దానికోసం తీసాను ఇవన్నీ. ఇవన్నీ సింపుల్ కుర్తాలు. ఒకటి ఇది కూడా డ్యాన్స్ క్లాస్ కోసమే కుర్తాలు లాంటివి. ఎందుకంటే పార్టీ వేరు మా బుడ్డిదానికి ఇవి, చిన్నదానికి. గాగ్రా, బుల్లి జాకెట్, చున్నీ. ఇది మా చిన్నదానిదండి. ఇంతేనండి. పిల్లలిద్దరికీ ఒక ముప్పై జతలు బట్టలు అయ్యి ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ కొరియర్ కడతానండి. మరి మీకు బట్టలు ఎలా ఉన్నాయో నచ్చితే ఒక కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.